తెల్ల గలిజేరుతో కూర. కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత దీనిలో కొద్దిగా అల్లం ముక్కలు, వెల్లుల్లి ముక్కలు వేసుకున్నాను. దాని తర్వాత మేము తినే కారానికి తగ్గట్టుగా రెండు మూడు పచ్చిమిరపకాయలని నిలువుగా చీలికల్లా కట్ చేసి వేసుకున్నాను. దాంతోపాటుగా రెండు మూడు ఉల్లిపాయలు ముక్కలుగా కట్ చేసుకున్నవి ఇందులో వేసుకున్నాను. కట్ చేసి ఉంచుకున్న ఆకుకూరని ఇందులో వేసుకోవాలి. ఈ ఆకుకూరలో ఎన్నో అద్భుతమైన ఔషధ గుణాలు ఉన్నాయండి. ముఖ్యంగా మూత్రపిండాలను బాగు చేసి సక్రమంగా పనిచేసేలా చేస్తుంది. ఇప్పుడు దీనిలో కొద్దిగా పసుపు, మీ రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. ఆకుకూరే కదండి, త్వరగా మగ్గిపోతుంది. తర్వాత దీనిలో ఒక టేబుల్ స్పూన్ కారం వేసాను. ఇది ఇంట్లో చేసుకున్న కారం అండి, మసాలా కారం. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఇలాంటి ఆకుకూరలు కూడా మీ డైట్లో చేర్చుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.